హాయ్, నమస్తే సార్. తెలంగాణ రాష్ట్రంలోనే హైదరాబాద్లో ప్రసిద్ధిగాంచిన బల్కంపేట ఎల్లమ్మ తల్లి కళ్యాణము సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, అలాగే భారతదేశ వ్యాప్తంగా కూడా ఉన్న భక్తులందరూ వచ్చేసి ఆ అమ్మవారిని దర్శించుకొని బోనాలు చేసి, కొబ్బరికాయలు కొట్టి, కోడి పుంజులు కోసి, మేకపోతులు, అలాగే వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటూ పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా దర్శనం చేస్తున్నారు. మీరు చూడవచ్చు. ఆ బల్కంపేట ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదము అందరికీ ఉండాలని, అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోని ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై బల్కంపేట ఎల్లమ్మ తల్లికి జై.
బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణోత్సవానికి విచ్చేస్తున్న భక్తులకు స్వాగతం, సుస్వాగతం. ప్రజలకు ఎస్ఆర్ నగర్ పోలీసుల విజ్ఞప్తి, భక్తులను జరుగుతుంది. కావున ఈ విషయాన్ని అందరూ గ్రహించగలరు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ప్రసిద్ధిగాంచిన దేవాలయము శ్రీ బల్కంపేట ఎల్లమ్మ తల్లి దేవాలయము. కళ్యాణం సందర్భంగా అధిక సంఖ్యలో భక్తులందరూ కూడా వచ్చినట్టుగా మీరు చూస్తూ ఉన్నారు. అక్కడ ఏర్పాటు కూడా చాలా అద్భుతంగా చేయడం జరిగింది. లైట్లు కావచ్చు, అమ్మవారి ఫోటోలు కావచ్చు, బారికేడ్లు కూడా పకడ్బందీగా ఏర్పాటు చేయడం మీరు గమనించవచ్చు.
భారీ బారికేడ్లను ఏర్పాటు చేయడం జరిగింది భక్తుల దర్శనం కోసం. లైన్లో ఏర్పాటు చేయడం మీరు చూడొచ్చు.
భక్తుల సౌకర్యం కోసం తెలంగాణ ప్రభుత్వం చాలా ఘనంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అక్కడ ఎలాంటి తొక్కిసలాట జరగకుండా బారికేడ్ల మధ్యలో భక్తులు వెళ్ళే విధంగా ఏర్పాటు చేసి లైన్లలో వెళ్ళి దర్శనం చేసుకునేందుకు గాను ఏర్పాట్లు చేశారు. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వారి యొక్క బోనాలు తీసుకొని మొక్కులు చెల్లించేందుకు గాను వస్తున్న దృశ్యాలను మీరు చూడవచ్చు. బల్కంపేట ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదము మీకు, మీ కుటుంబ సభ్యులకు ఎల్లవేళలా ఉండాలని, అమ్మవారి ఆశీర్వాదము తప్పకుండా ఉంటుందని కోరుకుంటున్నాము. బల్కంపేట ఎల్లమ్మ తల్లి చాలా కరుణగల తల్లి. ప్రజలందరినీ కూడా సుఖశాంతులతో ఉంచి, ఆయురారోగ్యాలతోటి ఉంచి దీవించే తల్లి. అందుకుగాను భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకునేందుకు గాను పిల్లలు, పెద్దలు, చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా చూడొచ్చు. మీరు అక్కడ లైన్లో నిల్చున్న భక్తులను. మైమగల్ల తల్లి ఆశీర్వాదం ఉంటే మనందరం కూడా మంచిగా అన్ని రంగాల్లో విజయాన్ని సాధిస్తానని సాధిస్తామనే నమ్మకం కొద్దీ బోనాలు చేస్తూ వెళ్తున్న భక్తులను చూడొచ్చు. అక్కడ ఏర్పాట్లు కూడా లైట్లతోటి చాలా బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేయడం మీరు గమనించవచ్చు. అద్భుతంగా లైట్లు ఏర్పాటు చేశారు. చూసేవారికి అదృష్టంగా అనిపిస్తూ ఉంది. అక్కడ యూత్ పిల్లలు కూడా వెళ్తున్న దృశ్యాన్ని మీరు గమనించవచ్చు. ఇంకా పోలీసు వాళ్ళు కూడా చాలా పకడ్బందీగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, దొంగతనాలు జరగకుండా పకడ్బందీగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎంతో అదృష్టంగా భావిస్తున్నారు ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడా. బల్కంపేట ఎల్లమ్మ తల్లి కళ్యాణం సందర్భంగా చాలా పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా వచ్చేసి దర్శనం చేసుకుంటున్న దృశ్యాన్ని మీరు గమనించవచ్చు. బల్కంపేట ఎల్లమ్మ తల్లి దయగల తల్లి, చాలా గొప్ప తల్లి. ఆ అమ్మవారి ఆశీర్వాదము ఎల్లవేళలా అందరికీ ఉండాలని, అమ్మవారి ఆశీర్వాదము ప్రతి ఒక్కరికి కూడా ఉండి మన దేశ ప్రజలంతా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అక్కడ చాలా పకడ్బందీగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎలాంటి తొక్కిసలాట జరగకుండా చాలా మంచి ఏర్పాట్లు చేశారు. ఒక్కొక్క బారికేడ్ల వారీగా దర్శనం కోసం ఒక్కొక్కసారి ఒక్కొక్క లైన్ను వదిలేసి భక్తులకు అక్కడ ఉన్న పోలీస్ సిబ్బంది మంచి ఏర్పాట్లు చేశారు. చాలా చక్కగా దర్శనం చేసుకొని వెళ్ళే విధంగా ఏర్పాట్లు కూడా ఉన్నాయి. ఆ అమ్మవారిని మీరు గమనించవచ్చు. జై బల్కంపేట ఎల్లమ్మ తల్లికి జై. అక్కడ క్యూలలో కనిపిస్తున్న భక్తులను చూస్తే ఎంత పెద్ద ఎత్తున భక్తులు వచ్చిండ్రో మీరు గమనించవచ్చు. ఎక్కడ కూడా సందు లేదు, ఫుల్ రష్. చాలా పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా కళ్యాణం రోజు దర్శనం చేసుకోవాలని వచ్చినట్టుగా కనిపిస్తూ ఉంది. బల్కంపేట ఎల్లమ్మ తల్లి కరుణగల తల్లి. అందరూ కూడా మొక్కులు చెల్లించుకుంటూ అక్కడికి బోనాలు చేస్తూ ఒక్కొక్కరు శివసత్తులు అలాగే నియమ నిష్ఠలతోటి కూడా వస్తారు. అమ్మవారి ఆశీర్వాదం ఎల్లవేళలా మీకు మీ కుటుంబ సభ్యులకు ఉండాలని, అమ్మవారి ఆశీర్వాదం ఉంటే తప్పకుండా మనందరము మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా మంచిగా ఉండాలి. అమ్మవారి ఆశీర్వాదం ఎల్లవేళలా మీకు తప్పకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బోనాలు చేయడం చాలా ఎన్నో సంవత్సరాలుగా వస్తున్న సాంప్రదాయము. ఆషాఢమాసం సందర్భంగా బల్కంపేట ఎల్లమ్మ తల్లికి కళ్యాణం అలాగే బోనాలు చేస్తూ అందరూ కూడా భక్తులు దర్శనం కోసం అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగా భక్తులు వచ్చినట్టుగా కనిపిస్తూ ఉంది. చాలా సంఖ్యలో భక్తులు వచ్చేసి దర్శనం చేసుకుంటున్న దృశ్యాన్ని మీరు చూడవచ్చు. ఆ ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదము మీకు మీ కుటుంబ సభ్యులకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇతరులకు కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ఆ అమ్మవారి ఆశీర్వాదము తప్పకుండా మీకు ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే మీరేమన్నా తెలియజేయాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, లైక్ చేయండి. తప్పకుండా ఇతరులకు ఈ వీడియోను మర్చిపోకుండా దయచేసి షేర్ చేయండి. మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకుందాం. భక్తి రూపంలో యువత కూడా మనం కొంచెం భక్తి మార్గంలో తీసుకువెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన సంప్రదాయాన్ని మనం గౌరవిద్దాం. జై బల్కంపేట ఎల్లమ్మ తల్లికి జై. అమ్మవారి ఆశీర్వాదం ఎల్లవేళలా మీకు మీ కుటుంబ సభ్యులకు మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ ప్లీజ్ దయచేసి మరొక్కసారి వేడుకుంటున్నాను. Please subscribe, like and share B D T V India News.